హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫస్ట్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. విజయాంబిక దీపక్తో ఇలా చెప్తూ ఉంటుంది, దీపక్ ఆ రాఘవ మన దగ్గర నుంచి తప్పించుకోపోయాడంట, మళ్ళీ దొరికాడంట, వాణ్ణి జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ వాడు కానీ బయటపడ్డాడంటే మనం దొరికిపోతాం, పద వాణ్ణి మళ్ళీ ఏదో ఒకటి చేయాలి అనేసి విజయాంబిక దీపక్ వెళ్ళిపోతారు. ఆ మాటలు విన్న రూప ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, రాఘవ అంకుల్ వీళ్ళ దగ్గరే ఉన్నారా, అత్తయ్య వాళ్ళు దాచిపెట్టారా, ఇన్ని రోజులుగా ఎక్కడున్నారో అనుకుంటే వీళ్ళ దగ్గరే ఉన్నాడా, ఈ విషయం వెంటనే అమ్మకి రాజుకి చెప్పాలి అని అనుకుని రూప ఆటోలో వెళ్తూ ఇక విజ రు విరూపాక్షికి ఫోన్ చేస్తుంది. అమ్మ నేను అని అంటూ ఉంటే చెప్పు రూప అని అంటూ విరూపాక్షి అంటే అమ్మ రాఘవ అంకుల్ని అత్తయ్య వాళ్ళే దాచిపెట్టారమ్మా అని అంటూ చెప్తూ ఉంటే ఒక్కసారిగా విరూపాక్షి వింటూ షాక్ అయిపోతుంది. ఇక రాజుకేమో ఇంట్లో పెళ్లి చూపుల కోసం పంచాంగం చూపిస్తూ ఉంటుంది, ఇంకా డేట్ ఫిక్స్ చేస్తూ ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఇక విరూపాక్షి ఇంకా చాలా షాకింగ్లో సీరియస్గా చూస్తూ ఉంటుంది. రాఘవ గురించి బయటపడుతుందా, విజయాంబిక దొరికిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.